Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి 31 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఐశ్వర్య గణపతి గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఐశ్వర్య గణపతి ఉన్న స్థలం ఆవంచ గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్కర్నూలు డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం. ఈ ఐశ్వర్య గణపతి దగ్గరికి మనం చేరుకోవాలనుకుంటే మహబూబ్ నగర్ నుండి జడ్చర్ల మీదుగా ఆవంచకి చేరుకోవాల్సి ఉంటుంది. జడ్చర్ల నుండి ఆవంచ 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అయితే ఈ ఆవంచ గ్రామంలో ఉన్న ఐశ్వర్య గణపతికి సంబంధించి చాలా ప్రత్యేకమైన విషయాలు, విశేషాలు ఉన్నాయి. అవేమిటో ఒక్కొక్కటిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆవంచ గ్రామంలో ఉన్న ఐశ్వర్య గణపతి ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిల గణపతి విగ్రహం. ఈ విగ్రహం ఎత్తు 9.144 మీటర్స్. ఈ ఐశ్వర్య గణపతికి సంబంధించిన ప్రత్యేక అంశాల గురించి మనం పరిశీలిస్తే ఆవంచ గ్రామానికి చుట్టుపక్కల మనకు పెద్దగా కొండలు గుట్టలు అయితే లేవు. ఆవంచ గ్రామంలో ఈ విధంగా ఏకశిల ఉండడం, ఆ ఏకశిల మీద గణపతి ప్రతిమను చెక్కించడం అనేది చాలా ప్రత్యేకమైన విషయం. అయితే ఈ ఐశ్వర్య గణపతికి సంబంధించిన చారిత్రక అంశాన్ని మనం పరిశీలిస్తే కనుక ఈ ఐశ్వర్య గణపతికి సంబంధించి మనకి రెండు తీరులు ఉన్నాయి.
ఈ ఐశ్వర్య గణపతిని పశ్చిమ చాళుక్యులకు సంబంధించిన రాజులు చెక్కించారని, కందూరు చోళులకు సంబంధించిన రాజులు చెక్కించారని మనకైతే చారిత్రక ఆనవాళ్ళు చెబుతున్నాయి. ఇందులో ఏది నిజమనేది మటుకు మనకు పర్టికులర్గా అయితే తెలియదు. ఈ పశ్చిమ చాళుక్యులకు కందూరు చోళులు సామంతులుగా ఉండడం వల్ల ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఈ పశ్చిమ చాళుక్యులకు సంబంధించిన థియరీని, కందూరు చోళులకు సంబంధించిన థియరీని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పశ్చిమ చాళుక్యులకు సంబంధించిన థియరీ గురించి మనం పరిశీలిస్తే కనుక, పశ్చిమ చాళుక్య వంశానికి చెందిన విక్రమాదిత్యుడు అనే రాజుకి ఇద్దరు కుమారులు. అందులో ఒకరు సోమేశ్వరుడు, రెండవ వాడు తైలంపుడు. 12వ శతాబ్దంలో తైలంపుడు తన రాజధానిని కందూరు నుండి ఆవంచకి మార్చారని మనకు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. అయితే ఆ తైలంపుడు ఆవంచ గ్రామంలో ఈ పెద్ద శిలని చూసి దీనికి ఏదైనా దేవుని ప్రతిమ చెక్కిస్తే బాగుంటుందన్న ఆలోచనతో గణపతి ప్రతిమని చెక్కిస్తే బాగుంటుందని గణపతి ప్రతిమని చెక్కించే ప్రయత్నం చేశాడు. ఈ ఏకశిల మీద గణపతి ప్రతిమను చెక్కించే సమయంలోనే తైలంపుడు తండ్రి అయిన విక్రమాదిత్యుడు మరణించారని, అందుకే ఈ విగ్రహం పూర్తిగా కాకుండా అసంపూర్ణంగా మిగిలిపోయిందని చారిత్రకంగా ఒక థియరీ అయితే మనకుంది.
రెండవ థియరీ కందూరు చోళులకు సంబంధించింది. కందూరు చోళులకు సంబంధించిన థియరీని మనం పరిశీలిస్తే కనుక రెండవ ఉదయాన చోళుడు ఈ ఆవంచ గణపతిని చెక్కించాడని మనకు చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. దానికి గల ప్రధాన కారణము కాలక్రమాన్ని చూస్తే కనుక మనకి ఈ గణపతిని చెక్కించిన కాల సమయములో మనకు రెండవ ఉదయాన చోళుడు మనకి కందూరు చోళులకు సంబంధించి రాజుగా ఉండడం ఒక కారణమైతే, రెండవ కారణము కందూరు గ్రామంలో కూడా ఈ విధంగానే ఏకశిలా గణపతి ఉండడం వల్ల ఈ ఐశ్వర్య గణపతిని కూడా కందూరు చోళులకు సంబంధించిన ఉదయాన చోళుడే చెక్కించినని చారిత్రకారుల అభిప్రాయం. అయితే ఈ రెండు తీరులు ఎలా ఉన్నా ఈ విధంగా ఏకశిల మీద గణపతి విగ్రహం ఉండడం అనేది మనకి చాలా గర్వకారణం. ఈ చారిత్రక వారసత్వ సంపదని మనము కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కొన్ని రోజుల క్రితం వరకు కూడా ఈ గణపతి ప్రతిమ ఎండకి ఎండి వానకి నానింది. ఇప్పుడిప్పుడు ఆవంచ గ్రామంలో కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతంలో కావచ్చు, ప్రజల్లో వచ్చిన చైతన్యం వల్ల ఇప్పుడిప్పుడు ఈ ఐశ్వర్య గణపతికి రేకుల షెడ్డు లాంటి నిర్మాణం అయితే చేపట్టడం అనేది హర్షించదగ్గ విషయం. ఏది ఏమైనా ఈ యొక్క చారిత్రక వారసత్వ సంపదని మనం కాపాడుకుంటూ ఈ చారిత్రక ఆధారాలని తర్వాతి తరాలకు కూడా అందించడంలో మన వంతు ప్రయత్నం కూడా మనం చేయాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.